సాధారణంగా ఇంజనీరింగ్ అద్భుతాలంటే ఠక్కున గుర్తొచ్చే పేర్లు చైనా, జపాన్, జర్మనీ, అమెరికా, మరేదో యూరోపియన్ దేశాల గురించే. వాళ్ళు చేసే ఆవిష్కరణలు, నిర్మించే అద్భుత కట్టడాలే అందుకు కారణం. ఇప్పుడు ఆ జాబితాలో మనము ఉన్నామంటూ ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఆవిష్కరిస్తోంది భారతీయ రైల్వే. అనుసంధానానికి అనుసంధానం, అద్భుత నిర్మాణ కౌశలం, ఇంజనీరింగ్ నైపుణ్యాలకు ప్రతీకగా చినాబ్ రైల్వే వంతెనను ప్రపంచానికి సగౌరవంగా పరిచయం చేస్తోంది. అత్యంత ఎత్తైన రైల్వే మార్గంగా కశ్మీర్ లోయను దేశంలోని మిగతా ప్రాంతాలతో కలపడంతో పాటు అనేక విధాలుగా సేవలు అందించనుంది ఈ సరికొత్త ప్రాజెక్టు. ఢిల్లీ నుంచి నేరుగా పదమూడు గంటల్లో కశ్మీర్ చేరుకోవచ్చు. తర్వాతి దశలో అక్కడి మిగిలిన ప్రాంతాలు ఈ నెట్వర్క్ పరిధిలోకి వస్తాయి. ఇదంతా ఒకెత్తైతే ఆ ప్రయాణం అందించే మధురానుభూతులు మరో ఎత్తు. ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే ప్రాజెక్టు, అందులో నిర్మించిన చినాబ్ వంతెన మరిన్ని విశేషాలను తెలుసుకుందామా?
దేశవ్యాప్తంగా అని చెప్పడానికి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చెప్పడం పరిపాటి. కానీ దేశీయంగా ఆయా ప్రాంతాల నుంచి నేరుగా కశ్మీర్కు ఇప్పటి వరకు రైలు మార్గం లేదు. ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లైన్ రాకతో ఆ లోటు తీరిపోనుంది. ఇదే సమయంలో అనేక సవాళ్లు, సమస్యలు అధిగమించి భారతీయ రైల్వే నిర్మించిన ఈ ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లైన్ మార్గం ఓ ఇంజనీరింగ్ అద్భుతంగా కూడా దేశ కీర్తి కిరీటంలో కలికితురాయి కానుంది. దాదాపు నలభై వేల కోట్లతో రూపుదిద్దుకుంటున్న ఈ ప్రాజెక్టు కశ్మీర్ లోయ అభివృద్ధికి కొత్త ద్వారాలు తెరవనుంది. భారతీయ రైల్వే చరిత్రలోని అత్యంత క్లిష్టమైనదిగా చెబుతున్న యుఎస్బీఆర్ఎల్ రైల్వే లైన్ మొత్తం రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి ఢిల్లీ మీదుగా కశ్మీర్కు చేరడానికి దీంతో మార్గం సుగమమవుతుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ నెలలోనే, మరికొన్ని రోజుల్లోనే వందే భారత్ రైలు దీనిపై పరుగులు తీస్తుందని అధికారులు చెబుతున్నారు. ఢిల్లీ నుంచి నేరుగా కశ్మీర్కు చేరే మొదటి రైలు అదే అవుతుంది. కశ్మీర్ లోయ మొత్తానికి మెరుగైన రవాణా సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి. నిజానికి దశాబ్దాల క్రితమే ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన ఎన్నో అవాంతరాల తర్వాత ఇన్నాళ్లకు జమ్మూ కశ్మీర్ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరనుంది.
యుఎస్బిఆర్ఎల్ రైల్వే లైన్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ప్రతిష్టాత్మక చీనాబ్ వంతెన గురించే. పదిహేను వందల కోట్ల రూపాయల వ్యయంతో దీని నిర్మాణం పూర్తి చేశారు. భారత్లోనే కాదు, ప్రపంచంలోనే ఎత్తైన ఈ రైల్వే వంతెన నిర్మాణం ఆషామాషీగా సాగలేదు. వంతెన ప్రధాన వంపును నాణ్యమైన ఉక్కుతో తయారు చేశారు. అధిక సాంద్రతతో కూడా లోహ సామాగ్రి ఎలాంటి కుదుపులనైనా తట్టుకునేలా డిజైన్ చేశారు. సాధారణంగా ఎత్తైన ప్రదేశంలో బలమైన గాలులు వీస్తాయి. అందుకే రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చినా తట్టుకునేలా ఈ వంతెన నిర్మించారు. నిర్మాణంలో మొత్తం ఇరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై మెట్రిక్ టన్నుల స్టీల్, పది లక్షల మెట్రిక్ టన్నుల ఎర్త్ కమ్ రాక్, అరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల కాంక్రీట్ వినియోగించారు. నిజానికి జమ్మూ కాశ్మీర్లో భూకంపాలు సాధారణం. అందుకే ఎలాంటి గాలి వేగాన్నైనా తట్టుకోవడమే కాదు, భూకంపాలకు సైతం నిలిచేలా ఈ వంతెనను మలిచారు. అలానే కశ్మీర్లోని అతి శీతల వాతావరణం కూడా ఒక సమస్యే. అందుకే తీవ్రమైన చలి, మంచును తట్టుకునేలా సిమెంట్లో కొన్ని ప్రత్యేక రసాయనాలు కలిపి మరీ నిర్మాణాలు చేపట్టారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఈ నెట్వర్క్లోని వంతెనలు బ్లాస్ట్ ప్రూఫ్ కూడా. రియాసీ జిల్లా బక్కల్, కౌరీ మధ్య నిర్మించిన ఈ వంతెన ద్వారా కత్రా, బనీహాల్ అనుసంధానమవుతాయి. చీనాబ్ నదీ గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. దీని పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో నిర్మించిన కొత్త రైల్వే మార్గాల్లో యుఎస్బిఆర్ఎల్ అత్యంత సంక్లిష్టమైనదిగా నిపుణులు సైతం అంగీకరిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్మించిన చీనా బ్రిడ్జ్ మొత్తం బరువు పదివేల ఆరు వందల పంతొమ్మిది మెట్రిక్ టన్నులుగా లెక్కగట్టారు. వంతెన డిజైనింగ్ లో బ్రిటన్, జర్మనీల భాగస్వామ్యంతో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బెంగళూరు కీలక భూమిక పోషించింది. వంతెన నిర్మాణంలో డిఆర్డీఓ సహకారం కూడా తీసుకున్నారు. దీని జీవితకాలం నూట ఇరవై సంవత్సరాలుగా నిర్ణయించారు. వంతెనపై వంద కిలోమీటర్ల వేగంతో రైలు ప్రయాణించినా ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని నిపుణులు పేర్కొంటున్నారు. మంచు తుపాన్లు, భారీ వర్షాలు, వరదల్ని కూడా తట్టుకునేలా దీన్ని నిర్మించారు. ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై నిర్మించిన రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవైన షుబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డు చీనాబ్ వంతెన అధిగమించింది. ప్యారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు ముప్పై మీటర్లు ఎక్కువ. నదీ గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తున్న ఈ రైల్వే వంతెన పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. ఆధునిక ప్రపంచంలో ఇదొక ఇంజనీరింగ్ అద్భుతం. ఈ ట్రాక్, టన్నెళ్లు మహాద్భుతం. దీన్ని ప్రపంచంలో ఎనిమిదవ వింతగా భావిస్తున్నారు. ఇది రియాసీ జిల్లాకు గేమ్ చేంజర్ అవుతుంది. జమ్మూ కాశ్మీర్ వెళ్లే పర్యాటకులు తప్పక చూసి వచ్చే అందాల జాబితాలో ఇకపై చీనాబ్ రైల్వే వంతెన కూడా చేరనుంది.
ఉదంపూర్ బారాముల్లా ప్రాజెక్టు నిర్మాణంలో అత్యంత కీలకమైనది చినాబ్ బ్రిడ్జ్. ఇక్కడ మనం చూస్తున్నాము చినాబ్ బ్రిడ్జ్ అనేది ఈ చినాబ్ వంతెన మీద నిర్మించారు. అర్ధ వృత్తాకారంలో నిర్మించినటువంటి వంతెనగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇందులో ఒక పదిహేడు స్పానల్స్ అంటే పదిహేడు స్తంభాలు, మనం చూస్తున్నటువంటి స్టీల్ స్తంభాలను పదిహేడు వినియోగించినట్లు కూడా చెప్తున్నారు. దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టినట్లు కూడా రైల్వే శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దాదాపు ఇది ఒక ఇరవై ఏళ్ల పైచిలుకు ఈ ప్రాజెక్టు నిర్మాణం కొనసాగింది. అత్యంత కష్టమైనది, క్లిష్టమైనది అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కో టన్నెల్ నిర్మాణం చేయాలంటే కొండలను తొలిచి టన్నెల్ను నిర్మించాల్సిన పరిస్థితి ఉంటుంది. అందులో ఎంతో మంది కూలీలు కావచ్చు, లేదంటే సిబ్బంది కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఉదంపూర్ బారాముల్లా ప్రాజెక్టు దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల పైచిలుకు ఖర్చుతో, వ్యయంతో, అంచనా వ్యయంతో దీన్ని నిర్మించినట్లు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాజెక్టు భాగంలో ఉన్నవన్నీ కూడా అన్నీ కూడా మంచుతో కప్పబడినటువంటి కొండలు, గుట్టలు, లోయలు, అంతేకాదు నిర్మాణానికి ఏ మాత్రం పనికిరాని విధంగా ఉన్నటువంటి భూములు, అలాంటి ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టు నిర్మాణం అయితే చేపట్టారు. అయితే ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే అటు జమ్ముకు కావచ్చు, ఇటు కాశ్మీర్కు కావచ్చు, రెండింటికి మధ్యలో ఒక వారధిలా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా భారతీయ రైల్వేలో ఇదొక ఇంజనీరింగ్ అద్భుతంగా కూడా చెప్పుకుంటామని కూడా రైల్వే శాఖ చెప్తుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఈ ప్రాజెక్ట్ మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి రాబోతుంది. చినాబ్ వంతెన నుంచి శ్రీనివాస్.
సవాళ్లతో కూడుకున్నదైన కఠినమైన వాతావరణ పరిస్థితులు, సంక్లిష్టమైన భౌగోళిక అడ్డంకులు, తీవ్రవాద సవాళ్లు దాటి భారతీయ రైల్వే చీనాబ్ వంతెన పూర్తి చేసింది. Computer aided design C A D, finite element analysis F E A, geotechnical engineering వంటి వాటి సాయంతో భూ స్థితిగతులు తెలుసుకోవడం మొదలు తుది నిర్మాణ ఆకృతులు, నిర్మాణాల పరిశీలన వరకు అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. ఇంజనీరింగ్ విభాగాల సమష్టి బాధ్యత, అంకిత భావం, కార్మికుల కష్టఫలం ఫలితంగానే చీనాబు వంతెన పూర్తయినట్లు రైల్వే శాఖ వెల్లడించింది. రికార్డులను బ్రేక్ చేయాలన్న లక్ష్యంతో కాక మెరుగైన కనెక్టివిటీ, దేశ రక్షణ అవసరాల దృష్ట్యా ఈ వంతెన నిర్మించినట్లు చెబుతోంది.
ఈ అంజిఖాడ్ వంతెన నదీ గర్భం నుంచి మూడు వందల ముప్పై ఒకటి మీటర్ల ఎత్తులో ఉంటుంది. సుమారు నాలుగు వందల డెబ్బై ఒకటి మీటర్ల పొడవున విస్తరించి ఉంటుంది. జమ్మూ నుంచి శ్రీనగర్ వరకు సుమారు ఆరున్నర గంటల వరకు ఉన్నటువంటి ప్రయాణాన్ని మూడున్నర గంటల్లోనే పూర్తి చేయవచ్చని భారతీయ రైల్వే చెబుతుంది. భారతీయ రైల్వేలోనే తొలిసారిగా నిర్మించినటువంటి తీగల వంతెనగా ఈ అంజిఖాడ్ వంతెన చెప్పుకోవచ్చు. ఇది అత్యంత క్లిష్టమైనటువంటి వంతెన అని కూడా చెప్పుకోవచ్చు.
చాలా పొడవైనటువంటి కొండల మీద ఈ వంతెన నిర్మాణాన్ని చేపట్టారు. ఎటు చూసినా కానీ పచ్చని చెట్లు, మంచుతో ఉన్నటువంటి పర్వతాలే కనిపిస్తూ ఉంటాయి.
దేశంలోనే ఎత్తైన కేబుల్ స్టేడ్ బ్రిడ్జ్ సైతం యుఎస్బిఆర్ఎల్ రైల్ నెట్వర్క్ లోనే నిర్మించారు. అదే అంజీఖడ్ వంతెన. నదీ గర్భం నుంచి మూడు వందల ముప్పై ఒక్క మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. ఈ వంతెన మొత్తం నలభై ఎనిమిది కేబుల్స్ సపోర్ట్తో నిర్మించారు. పొడవు నాలుగు వందల డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు మీటర్లుంటుంది. భారత ఉపఖండంలో అత్యంత సవాల్గా ఉన్న రైల్వే ప్రాజెక్టులో అంజీఖడ్ వంతెన ఒకటిగా నిలుస్తుంది.
యుఎస్బిఆర్ఎల్ ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు జమ్మూ మరియు కాట్రా వరకు రైల్వే లైన్ ఉంది. అంటే మనకి ఇండియా అంటే ప్రాపర్ సౌత్ ఇండియా నుంచి అప్ టు కాట్రా వరకు మనం ట్రావెల్ చేయొచ్చు. బియాండ్ కాట్రా అంటే శ్రీనగర్ శ్రీనగర్ వ్యాలీ అండ్ ఫర్దర్ వెళ్ళడానికి మాత్రం రైల్వే కనెక్టివిటీ లేదు. ముఖ్యంగా ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పటి వరకు కూడా కాశ్మీర్ వ్యాలీ దాదాపు ఈ కొద్ది మేర ఉన్న రైల్వే మన రోడ్ నెట్వర్క్తో అంటే వెళ్ళడానికి వీలుగా ఉంది. కానీ దాదాపు కట్ ఆఫ్ అయినట్టుగానే ఉంది పరిస్థితి. ఇప్పుడు ఈ యుఎస్బిఆర్ఎల్ నెట్వర్క్ ద్వారా కంప్లీట్గా మనం జమ్మూ, కట్రా, ఉధంపూర్, బన్నిహాల్, కాజీకుండ్, శ్రీనగర్, బారాముల్లా అప్ టు బారాముల్లా వరకు కూడా రైల్వే లింక్ ద్వారా స్మూత్గా మనం చేరుకునే పరిస్థితి ఉంది. దీనివల్ల ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే కశ్మీర్ ఏదైతే ఏలినేట్ అయ్యి కట్ ఆఫ్ అయి ఉందన్న ఫీలింగ్ ఏదైతే ఉందో అది రూపుమారిపోతుంది. వాళ్ళు పూర్తి స్థాయిలో అంటే మనకి మెయిన్ల్యాండ్ ఇండియాలో కలిసిపోతారు. ఒకటి ఫిజికల్గా ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఈ ఇంటర్మింగ్లింగ్ ఆఫ్ పీపుల్, అక్కడి ప్రాంతం వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రాంతం వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి సులువుగా ఉంటుంది. ఒక ట్రైను ఢిల్లీ నుంచి శ్రీనగర్ బారాముల్లా వరకు ఈజీగా మనం ట్రావెల్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి.
యుఎస్బిఆర్ఎల్ ప్రాజెక్టులో ముప్పై ఎనిమిది సొరంగాలున్నాయి. వీటన్నింటి పొడవు నూట పంతొమ్మిది కిలోమీటర్లు. వీటిలో టీ నలభై తొమ్మిది సొరంగం ఒక్కటే పన్నెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల పొడవుంటుంది. టీ ఎనభై టన్నెల్ పదకొండు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవుతో నిర్మించారు. దేశంలో అత్యంత పొడవైన సొరంగం కూడా ఇదే అని రైల్వే శాఖ పేర్కొంటోంది. దాంతోపాటు తొమ్మిది వందల ముప్పై ఒక్క వంతెనలు నిర్మించారు. వాటిలో చినాబ్, అంజీ వంతెనలు అత్యంత కీలకమైనవిగా నిలుస్తున్నాయి. ఇలా ఎన్నో ప్రత్యేకతలతో కూడిన ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లైన్ భారతీయ చరిత్రలో ప్రత్యేకతగా నిలవనుంది. యుఎస్బిఆర్ఎల్ ప్రాజెక్టు కొలిక్కి రావడంతో ఈ నెలలోనే ఢిల్లీ శ్రీనగర్ మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభం కానుంది. ఈ రైలు ఢిల్లీలో బయలుదేరిన పదమూడు గంటలకు శ్రీనగర్ చేరుతుంది. తర్వాత అదే రైలును ఉత్తర కశ్మీర్లోని బారాముల్లా వరకు పొడిగిస్తారు. యుఎస్బిఆర్ఎల్ ప్రాజెక్టు వల్ల కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైల్వే అనుసంధానం ఏర్పడుతుంది.